ఏమంటున్నారు అంటే 5-6 రోజుల నుంచి కూడా ఇస్తాము ఇస్తాం ఇస్తామని చెప్తున్నారు.
లేదు మేడం, ఏ రోజు ఆ రోజు వెళ్ళిపోతారు, కాకపోతే లైన్ పెడతారు.
అవునా? ఎట్లుంది కాంగ్రెస్ పాలన ఎట్లుంది?
ఇక కాంగ్రెస్ పాలన.
వాళ్ళంటే ఇక రైతు కొద్దిగా ఇబ్బంది ఉన్నది కదా, రైతుకు చెప్పినట్టు ఇక అన్ని రైతుకు ఏదన్నా ఒకటి ఇటువంటి ఇబ్బందులు పెడితే చాలా ఎఫెక్టే కదా ఇది. మందులకు ఎరువులకు కానీ రైతుకు ఇబ్బంది పెట్ట.
ఇప్పుడు మీది మంత్రి నియోజకవర్గమే, రైతులకి ఎట్లేదన్నా సరే అంటే రీసెంట్గా రైతు భరోసా పైసలు అని చెప్పేసి రైతు పండుగ పెద్ద ఎత్తున చేస్తున్నారు కదా, మరి కాంగ్రెస్ కార్యక్రమాలు
దానిలో అక్కడ అంటాళ్ళు బరాబరే, కానీ ఇక్కడ అమలు అయితలేదు కదా. అక్కడ ఉండి అక్కడైతే 100 చెప్తాళ్ళు, ఇక్కడైతే కరెక్ట్ అయితలేవు. రైతుకు ఇబ్బందే ఉన్నది. వర్షాలు పడ్డాయి, అన్ని విధాల రైతుకు ఏ ఇబ్బంది లేకుండా ఇస్తే ఎరువులు కానీ అన్ని ఇబ్బందులు లేకుండా ఇస్తే సంతోషమే ఉంటుంది. కానీ ఇటువంటి దానికి ఇబ్బందులు ఉన్నాక పని పొద్దుల్ల పని ఇడిచిపెట్టుకొని ఈడ వచ్చి పడగాసులు పాసుడు తిండికి లేక 8 గంటల నుంచి 24 గంటల వరకు ఉండాలంటే చాలా ఎఫెక్ట్ ఇబ్బంది.
మీరే
మాకు మందులు బాగా పిరంగా అమ్ముడు, ఓ రేటు చెప్పుడు ఓ రేటు అమ్ముడు, బస్తాలు ఓ రేటు చెప్పు ఓ రేటు అమ్ముడు, ధాన్యానికి రేటు ఉండకపోవటం, ఈ వర్షాలు కొట్టుడు, నాణ్యత అవుడు, ఇట్లా అట్లా మొత్తం రైతుకు ఏం లేదు, మొత్తం అప్పుల పాలవుతాను.
మీరేం చెప్తారు?
నేను చెప్పేది ఏమన్నది మేడం, మాకు భూమి ఇచ్చిండు కానీ మాకు భూమి పట్టే కాలేదు ఇంకా అసలు.
ఇచ్చిరా మీకు బస్తారా?
పట్టా అయితే ఇదైతే చేస్తుంది.
ఇందిరమ్మ ఇల్లు అంటే వస్తున్నాయి మళ్ళీ?
లేదు లేదు, వస్తలేదు. మా ఊర్లో ఆరు ఇండ్లు ఉంటే 6 ఇండ్లకు ఒక ఇల్లు కూడా ఇవ్వలే.
ఇప్పుడు సీతక్క పాలన ఎట్లుంది మరి ఈడ?
సీతకపాలు ఎక్కడ అట్లా ఇక అట్లనే నడుతూనే ఉంటుంది. మంచిగా చెప్తాను, బాగా ఫలితం అక్కడ పనులు అవుతలేదు.
పెడతాను, అందరు పెడతారు, ఎవరు పెడతలేరు, ఎవరు చేస్తలేరు.
అంతే వస్తుంది, చూసిపోతుంది అంతే.
మేము చస్తాను సావాయి చూసుడు పోకట ఇచ్చుడు లేదు, ఎవరు ఇచ్చుడు లేదు, ఎవరు పెట్టుడు లేదు. మా సావు మేము చస్తాను కదా.
అది అంతే.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన ఎట్లుంది?
కాంగ్రెస్ లేదు, తెలుగుదేశం లేదు, ఏ దేశం లేదు. చెప్తారు, ఇచ్చుడు లేదు, పాలు లేదు. ఏమిటికి ఏమిటికి ఇది? రైతులు ఎక్కడెక్కడ చస్తాను మేము, బురద తిని బురద ఎక్కుతాను.
ఎప్పుడు వచ్చినావు యూరియా బస్తాకు నువ్వు?
ఎప్పుడు ఇవాళ పొద్దున బువ్వ తినకుండా వచ్చినాం.
ఏమైంది మళ్ళీ ఇచ్చిర్రా?
ఏమైందంటే ఇప్పుడు 2-3 రోజులు బట్టి ఇస్తాడు, అయిపోయినాయి. ఏం చేస్తాడు తనేం చేస్తాడు అక్కడి నుంచి రాంది.
ఎంత ఉంది నీకు? ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
నాకా ఉన్నది, నాకు 4 ఎకరాలు
పడ్డాయా పైసలు మళ్ళీ?
పడ్డాయి.
అవునా? అంటే ఎంత పడాలి అసలు బేసిక్గా?
పైసలా రైతు
ఎంత పడాలి? ఎంత పడింది?
6,000.
6,000 పడిందా? 3 సార్లు పడిందా? అంటే
2 సార్లు కావచ్చు, 3 సార్లు మళ్ళీ ఆనకాలమే పడవచ్చు. ఇప్పుడు ఇంకా ఏడవాడలేదు, ఇప్పుడు ఏసింగి ఇప్పుడు పడతాడు.
ఇప్పుడే పడుతున్నాయి. అచ్చా, మీరేం చెప్తారు కాంగ్రెస్ పాలన ఎట్లుంది?
మంచిగా ఇక ఎట్లా ఇక ఒక్కడ పురుగుల మందులు దొరుకుతారు, ఒక్కడ రేట్ ఎక్కువ అంటుంది, 500 కాడ 525 అంటారు. అట్లా విధంగా మొన్నటి సంది తిరుగుతున్నా, మొన్నటి సంది తిరుగుతా అంటే ఊరే బతా దొరుకుతారు. లైన్ ఫుల్ అవుతాను, 20 మంది 30 మంది తీసుకుంటే అయిపోతున్నాయి.
ఇచ్చిరా యూరియా బస్తా?
ఇయ్యలేదమ్మా.
ఇయ్యలే. ఎప్పటి నుంచి వెయిట్ చేస్తారు?
పొద్దుడు కాంచాలి ఇన్నే నిలబడి చూస్తాను. ఇయ్యలే.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన, ఎట్లుంది మరి?
ఎట్లున్నది ఇక గిట్లనే ఏమున్నది, చేసుకుంటే తిన్నట్టు లేకపోతే ఉన్నట్టుగా ఏమున్నది.
అవునా? ఇప్పుడు మంత్రి నియోజకవర్గం కదా సీతక్క, మరి మీకు ఏమన్నా అంటే చెప్పిన హామీలన్నీ చేస్తుందా?
ఈ మాకేం చెత్తలేదు, ఏది లేదు. తెలిసిన వాళ్ళని చేయాలి. మాకేమో మమ్మల్ని వాళ్ళు అయితే మాట్లాడతారు కానీ మేమేం మాట్లాడతాం?
అవునా? ఎన్ని ఎకరాలు ఉంది మీకు పొలం? ఎన్ని ఎకరాలు?
మాకు పొలం లేదు, గడ్డే 4 ఎకరాలు ఉన్నది. పొలం లేదు,
ఓకే. అంటే రైతులకి ఇచ్చిన హామీలన్నీ revanth reddy ఇస్తున్నాడా అని?
ఏం లేదు.
ఏమైంది వదులుతున్నారు?
ఏమైందా? మాకు బస్తాలు ఇస్తలేరు.
ఏమైతే మా బత్తాలు లేవు, ఏం లేవు కదమ్మా. మరి మేము పొద్దున వచ్చినాం, అన్నం తినకుండా వచ్చినాం ఇక్కడ.
పొద్దున్న వచ్చారు మీరు. ఏం చెప్తున్నారు అడుగుతుంటే?
ఏం లేవంటారు వాళ్ళు, బత్తాలు అయిపోయినాయి అంటారు.
ఏమంటే అయిపోయినాయి అంటారు.
మరి మేము రేపు పొద్దుగల రావాలంటే మళ్ళీ గిట్నే లైన్ ఉంటుంది. మేము ఏం చేస్తాం? మళ్ళీ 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 మారిపోవాలి మేము వచ్చి.
సరే, ఎట్లుంది కాంగ్రెస్ పాలన? ఎట్లుంది? ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
కాంగ్రెస్ పాలన పొద్దున్న దాకా వచ్చి నిలబడ్డా కానీ ఒక బస్తా దొరుకుతలేదా. ఆ ఇన్ని సంవత్సరాలు వచ్చిన లైన్కు ఎప్పుడు ఉండలే, ఈసారే ఉంటాను. అప్పుడేం రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు నిలబడ్డాం.
తెలంగాణ ఉన్నది కానీ ఒక్క బస్తా కూడా ఇట్లా నిలబడలేదు. ఈ కాంగ్రెస్ వచ్చిన కాంచెల్లి మస్తు తిప్పలైతుంది మాకైతే. మరి గోస చేసుకుంటే బతకటోళ్ళం. ఇట్లా వచ్చి ఎంతసేపు నిలబడతాం నిలబడ్డా ఇప్పుడు బస్తాలు అయిపోయినాయి కాబట్టి మరి ఏం చేయాలి మేము? ఎట్లా బతుకుతాం? చేసుకుంటే బతకటోళ్ళం. కాంగ్రెస్ ఏం చేసింది మాకు ఇప్పుడు? అది వరకు తెలంగాణ ఇట్లా వచ్చిన 10 సంవత్సరాల కాంచెల్లి బస్తాలకు మేము
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
మంచిగా ఇంట్లోనే తీసుకునేది, ఇంటి కంచెలు వేసుకునేది, చేనులో పోయేది, ఇట్లా బండి కట్టుకొని పోయేది, దుకాణంలో వేసుకునేది, చేను కాడి పోయేది, దిగేది. ఇప్పుడు ఇది కష్టం.
మా పని మేము చేసుకునేది. ఇప్పుడు ఏంది, లైన్కు నిలబడ్డా కానీ ఒక్క బస్తా ఇయ్యలే మాకు.
నిలబడ్డా కూడా దొరుకుతలేవు. సరే నిలబడ్డా.
పొద్దున సంది బువ్వలేదు, బుగ్గులేదు.
మీరు ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
మేము పొద్దుట నుంచే 6 గంటలకు వచ్చినాం.
ఏం చెప్తారు అంటే కాంగ్రెస్ పాలన ఎట్లా అనిపిస్తుంది? బానే ఉందా? 2 ఏళ్ళు అవుతుంది.
బాగానే ఉన్నదమ్మా. మంచిగా తిని
పెట్టుకొని ఇక్కడ ఉన్నాం. అన్నం లేక తత్తారు, మాకు అన్నం లేదు, ఏం లేదు. ఇక్కడ పొద్దులో ఉండి మళ్ళీ ఇంటికి పోవాలి. మాకు అన్నం ఎట్లా ఏం తిని పోవాలి?
మీది మంత్రి నియోజకవర్గమే కదా, మంచిగానే ఉంటది కదా మీదంతా. మంత్రి నియోజకవర్గమే కదా, సీతక్క మీకు ఎక్కడ కూడా లోటు చేయకుండా బాగానే చూసుకుంటుందని విన్నాం మేము.
ఏం చూసుకున్నది మా సీతక్క?
ఇప్పుడు చూస్తా లేదా సీతక్కైగో లైన్ కు చూస్తాంది.
ఇప్పుడు అందరికి బీపీలు షుగర్లు అందరికి మంచిగా లేవు.
ఇప్పుడు
దమ్మున బీపీ ఎక్కువ, షుగర్లు ఎక్కువ, సైడ్ పడిపోతారు, చచ్చిపోతారు.
రైతులకి కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగానే చేస్తుందని విన్నాం కదా, చెప్తున్నారు కదా.
ఏం చేస్తలేదు సీతక్క.
మళ్ళీ మాకు షుగర్ బీపీ ఉన్నదమ్మా, ఇక్కడ అడ్డం పడిపోతాం. మాకు ఎవరు బాగు చేయించాలి? మాకు అన్నం లేక మా కళ్ళు చీకటి.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల ఎట్లుంది?
నాకు బీపీ షుగర్ ఉన్నది, నేను అడ్డం పడిపోతా, నాకు ఎవరు బాగు చేయాలి? నా కొడుకులు వచ్చి ఇక్కడ దాఖలు వేసుకోపోతారా మీరు?
అయితే ఒక్క మాట రీసెంట్ గా మన cm revanth reddy గారు చెప్పినటువంటి మాట ఏంటంటే, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు లేదా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు ఎవరు మంచి చేసిర్రు అని చెప్పేసి అని పెద్ద ఎత్తున మాట్లాడిర్రు. అంటే ఏం చెప్తారు రైతులకి?
ప్రభుత్వమే మంచిగా చేసిండు. ఈ వచ్చి ఏం చేసిండు మాకు? ఏం ఫలితం చేసిండు? ఏం లేదు. ఆ రైతు బంధు యానంగా ఆనంగా ఇగో మొన్న వేసిండు. ఏమేస్తాడా?
ఆగని
పెన్షన్ టైంకి వస్తుందా? పెన్షన్ టైంకి వస్తుందా?
పింఛని టైంకి వస్తుందో ఏమో, మాకు వస్తలేదా పింఛని లెక్క మాకు లేదు.
ఆడవాళ్ళకి 2500 అన్నాడు మరి.
2500 పంపిస్తాడు ఇంటికాడ మాకు, తిని మంచిగా ఇంట్లో ఉండుండ్రని అకౌంట్లో వేసిండు.
తులం బంగారం, తులం బంగారం.
తులం బంగారం కూడా పొలగాళ్ళకి ఇస్తాను పెళ్లి చెప్పితే అన్ని ఇచ్చిండు.
4000 రూపాయలు పింఛను ఇస్తామన్నారు. 4000 పింఛను ఇస్తున్నా, గవే 2000 కదా మాకు ఇచ్చింది. 4000 ఎక్కడి నుంచి వచ్చినాయి?
అట్లీస్ట్ గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి
కాదు, ఆయన 2000, ఆయన 2000 ఇస్తాను, నేను 4000 ఇస్తానన్నారు. అది మహిళ పెళ్ళి అయితేనా నేను 2 తులాల బంగారం ఇస్తాను అన్నది. మరి ఏవి ఇయ్యలే కదా మాకు. పెళ్ళి
సీతక్క ఏం మాట్లాడట్లే దీని మీద? సీతక్క ఏం మాట్లాడట్లే?
సీతక్క మాట్లాడుతుందా మాతో? ఆమె ఎక్కడ ఉంటుందో మాకేం ఎరక.